ఆయన మాటలు ఏమన్నారు, పోషకాలు అనేవి ఎక్కువ వాడతా అని చెప్పారు. సో మందులు అనేవి పైన స్ప్రే చేసి చెట్టుని ఎదిగించడం అనే కాకుండా దానికి తగ్గట్టుగా పోషకాలు ఇవ్వగలిగితేనే మొక్కకు ఈ విధంగా కాపు పట్టేటువంటి అవకాశం ఉంటుంది.
కాపు వస్తుంది ఉంటుంది.
కావాల్సినన్ని పోషకాలు ఒకటండి, సీడ్ ఒకటే ఒక్క మెజారిటీ అని మనం చెప్పం.
అవును,
సీడ్తో పాటు చేసేటువంటి స్ప్రేయింగ్స్, తీసుకోవాల్సినటువంటి యాజమాన్య పద్ధతులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యం. మారుతి రైతు నేస్తం ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా జెన్యున్ జెన్యున్ ఉన్నటువంటి సీడ్స్ కానీ రిజల్ట్స్ కానీ ఏదైనా కానీ ఒక ప్రొడక్ట్ని మీ ముందుకు తీసుకొస్తుందంటే ఖచ్చితంగా ఆ ప్రొడక్ట్లో దమ్ముంటేనే, ఆ ప్రొడక్ట్కు వాల్యూ ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ మారుతి రైతు నేస్తం మీ దగ్గరికైతే తీసుకొస్తుంది. ప్రతి ఒక్క రైతు మా చూసుకోవచ్చండి. జడ కాపు టైప్లో ఉంది.
చూసుకోవచ్చు
కాపు కాపు ఎంత దగ్గర ఉందో చూడండి, కాపు ఎంత బ్రహ్మాండం. ఈ ఒక్క చెట్టు అని కాదండి, మీరు లోపల వెళ్తే ప్రతి చెట్టు అలానే ఉంది.
అన్ని చెట్లు, అన్ని చెట్లు.
అసలు లోపల అడుగు పెడతానే ఫస్ట్ మొత్తం మండలు మండలు మొత్తం పడిపోతున్నాయి.
ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు, ఈ చెట్టు.
మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల పది మంది రైతులకు చేరుతుంది. ఈ కాపు నలుగురు రైతులకు చేరాలి అంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కాపు ప్రతి ఒక్క రైతులు చేరాలి, ఈ విధమైనటువంటి తోట ప్రతి ఒక్క రైతు దగ్గర ఉండాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఒకసారి ఈ ఫీల్డ్ చూడండి అండి, ఈ కాపు ఒక్కసారి చూడండి ఏ విధంగా ఉందో. బాబా అసలు మామూలు కాదు, ఎక్సలెంట్ కాపు అండి. ఎక్సలెంట్ అంటే అసలు ఇది రెండో స్టెప్, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇది రెండో స్టెప్, కింద ఒక స్టెప్ ఉంది, ఇది రెండో స్టెప్. సో మీరు తోట మొత్తం చూసుకున్నా కూడా ఇదే విధంగా ఉంది. ఎటు చూడండి ఇదే విధంగా ఉంది, మొత్తం కూడా ఇదే విధంగా ఉంది. టోటల్ సరౌండింగ్ తోట మొత్తం ఇదే విధంగా ఉంది. ఒక్కసారి కొమ్మ చూడండి ఏ విధంగా ఉందో.
హలో హలో,
బ్యాక్ వెళ్ళన్నా, ఒక్కసారి బ్యాక్ వెళ్ళు. ఈ కొమ్మ చూడండి ఒక్కసారి, ఇది ఒకటే చెట్టు ఏ విధంగా ఉందో చూడండి మీరు. ఒకటే చెట్టు, ఒకటే చెట్టు ఎలా ఉందో చూడండి మీరు. ఇదంతా ఒకటే చెట్టు, ఇదంతా ఒకటే చెట్టు. మీరు ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఇదంతా ఒకటే చెట్టు, మొత్తం అల్లుకుపోయిందండి. ఎటు తీసినా నేను తీయలేని పరిస్థితి. ఈ కాపు చూడండి ఎలా ఉందో, ఈ కాపు మొత్తం చూడండి ఏ విధంగా ఉందో. అసలు అద్భుతం, మహా అద్భుతం అంటే మహా అద్భుతం అండి. అన్న ఒక్కసారి వెనకెళ్ళనా. సో ఈ వాడినటువంటి వెరైటీ ఏంటి, అసలు తోట ఈ విధంగా రావడానికి కారణం ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఒక్కసారి రైతు వారి మాటల్లో మనమైతే తెలుసుకుందామండి. సో అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న,
అన్న ఏం పేరన్నా?
నా పేరు నాగేష్ అన్న.
నాగేష్.
వెన్ ఈ డోర్నకల్ మండలం వెన్నారం విలేజ్ అన్న, మహబూబాబాద్ డిస్టిక్ వస్తుంది.
ఎక్కడన్నా మనం ప్రజెంట్ అయితే ఉన్నది? డోర్నకల్ మండలం, వెన్నారం డిస్టిక్, మహబూబాబాద్ డిస్టిక్ కిందకి వస్తుంది.
అవునన్నా,
సో ఫీల్డ్ అయితే చాలా అద్భుతంగా ఉందన్న, బ్రహ్మాండంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
అవునవును, అవునన్నా.
ఒక్కసారి కాపు చూసుకున్నట్లయితే అసలు మామూలు కాపు కాదు, ఎటు చూసుకున్నా ఇదే విధంగా ఉంది కాపు మొత్తం.
ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, ఇక్కడ కూడా చూ ఇక్కడ కూడా చూసుకోవచ్చు.
ఎటు చూసుకో అసలు బ్రహ్మాండంగా ఉంది.
ఎక్సలెంట్ ఉంది వెరైటీ.
ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క కాయ, ప్రతి ఒక్క కొమ్మ కాయ తగిలి మొత్తం కూడా కింద పడిపోవడం జరిగింది. మహా అద్భుతం అంటే మహా అద్భుతంగా ఉందండి.
అవునండి, చూసుకోవచ్చు. ఇది రెండో స్టెప్ అన్నమాట. ఇది
అసలు ఫీల్డ్ మొత్తం ఎక్కడ చూసుకున్నా ఇదే విధంగా ఉంది. అసలు ఎటు నడవడానికి వీల్లేదు, చాలా అద్భుతంగా ఉంది.
ఇది రెండో స్టెప్.
అసలు ఫీల్డ్ ఎటు చూసుకున్నా చూడండి, బాబా మొత్తం కాయలేనా.
చూడండి
అన్న అసలు వాడినటువంటి వెరైటీ ఏంటన్న అసలు ఇది?
హాసికా డబల్ టూ అన్న, హాసికా డబల్ టూ.
హాసికా డబల్ టూ. సో ఇది చూడండి, మొత్తం కూడా చూసుకున్నట్లయితే హాసికా డబల్ టూ అన్న ఒక్కసారి చూసుకోవచ్చు.
ఈ చెట్టును చూసుకోండి, ఎక్సలెంట్ ఉంది.
ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా వాడుకోవచ్చు అండి అసలు. అన్న మీరు యాక్చువల్లీ డీలర్ కదా,
అవును డీలర్ అండి, నా షాప్ ఉంది ఇక్కడ వెన్నారంలోనే షాప్ ఉంది.
సో
నేను దగ్గర మూడు ఎకరాలు తోట వేసా ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం రెండు నుండి మూడు ఎకరాలు వేస్తాను. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం చేంజ్ చేస్తూ ఉంటాను విత్తనాలు.
ఎవ్రీ ఇయర్ రెండు నుంచి మూడు ఎకరాలు వేస్తారు. ఓకే,
ఈ సంవత్సరం కొత్త వెరైటీ కాబట్టి హసికా డబల్ టీని వేసాను, చూద్దామని వేసాను. కానీ ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు వాడింది కంటే ఈ సంవత్సరం వాడింది అయితే ఎక్సలెంట్ ఉందన్న వెరైటీ అయితే బాగుంది.
సో ఇప్పుడు మీరు వాడడంతో పాటు రైతు మహాసోదరులు కూడా అందించారా?
రైతుకు రైతు కూడా ఇచ్చినాను, ప్రతి రైతు సాటిస్ఫైడ్గా ఉన్నాడు, మంచిగా ఉందన్న విత్తనం అయితే ఎక్సలెంట్ ఉంది.
సో రైట్, ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ పక్క సరౌండింగ్లో అదే వాడినటువంటి వెరైటీ ఏదైనా ఉందా?
ఉందండి.
ఏది?
అక్కడ పక్కన మనం ఇంతకుముందు వీడియో తీసినాం కదా, అది కూడా Hasika double two Bheem thirty six ఆ బిట్టు ఆ బిట్టు అది కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఏది ఆ బిట్టు కదా, రైట్, ఇక్కడ ఆ బిట్టు, రైట్, అవతల బిట్టు. సో బ్రహ్మాండంగా ఉందన్న, అసలు మామూలు కాదు, చాలా బాగుంది. ఇది ఏదైతే ఉందో హాసికా డబల్ టూ అనే వెరైటీ అండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ప్రణవ్ హైటెక్ సీడ్ వారి హాసికా డబల్ టూ అనే వెరైటీ. దగ్గర గనుపు ఎంత దగ్గర ఉందో చూడండి, ఎంత దగ్గర గనుపు ఉన్నప్పటికీ కూడా కాయ సైజ్ ఎలా ఉందో చూడండి, చెట్టు హైట్ ఎలా ఉందో చూడండి ఒకసారి.
దగ్గర ఉంది, హైట్ చూడండి దగ్గర దగ్గర ఇక్కడ వస్తుంది,
దగ్గర దగ్గర ఐదు ఫీట్లకు నియర్లీ ఉంది, నాలుగున్నర ఐదు ఫీట్లకు నియర్లీ ఉంది. మొత్తం కూడా కింద పడిపోవడం జరిగింది, కాపు పాడి ఆల్రెడీ తోట మొత్తం కూడా కిందికి పడిపోవడం జరిగింది.
నెక్ దగ్గర వస్తుంది, మొత్తం పడిపోయింది.
చుట్టూ సరౌండింగ్లో ఎటు వెళ్దాం అనుకున్నాము అసలు లోపలికి వెళ్ళినటువంటి పరిస్థితి అండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు ఈ యొక్క వెరైటీని వాడుకోవచ్చు. ఇది ప్రణవ్ హైటెక్ సీడ్ అన్న. ఎక్కడైనా వైరస్ లాంటిది రావడం జరిగిందా మీకు?
వైరస్ ఎక్కడ లేదండి, వైరస్ విల్ట్ కూడా ఏం లేదు, ఛాన్స్ లేదు విల్ట్.
విల్ట్ లాంటిది ముడతను తట్టుకొని నిలబడదన్న variety?
అవును ముడతాను చాలా, నేనైతే మందులు తక్కువ యూజ్ చేస్తాను యాక్చువల్గా. అయితే వారానికి ఒకసారి కొడతాను, ఎక్కువ ఐదు రోజులు నాలుగు రోజులు అలా కొట్టాను.
Okay, week week weekly once.
వీక్లీ ఒక ఒక వన్స్ టైం అయితే స్ప్రేయింగ్ చేస్తాను.
So ఏంటి ఒక డే డే ఫిక్స్ చేసుకుంటారా?
అవును, ఎక్కువ అయితే న్యూట్రిన్స్ లాంటిది ఎక్కువ ఉపయోగిస్తాను అనమాట.
సో పోషకాలు అనేవి ఎక్కువగా ఉపయోగపడుతూ చేస్తుంటారు. సో ఒక్కసారి రైతు మహాసభలు కూడా గుర్తించాలండి.
అవును అవునవును,
ఇప్పుడు ఆయన యాక్చువల్ ఎవరు డీలర్ కమ్ ఫార్మర్, ఆయన ఆయన మాటలు ఏమన్నారు, పోషకాలు అనేవి ఎక్కువ వాడతా అని చెప్పారు. సో మందులు అనేవి పైన స్ప్రే చేసి చెట్టుని ఎదిగించడం అనే కాకుండా దానికి తగ్గట్టుగా పోషకాలు ఇవ్వగలిగితేనే మొక్కకు ఈ విధంగా కాపు పట్టేటువంటి అవకాశం ఉంటుంది.
కాపు వస్తుంది ఉంటుంది.
కావాల్సినన్ని పోషకాలు ఒకటండి, సీడ్ ఒకటే ఒక్క మెజారిటీ అని మనం చెప్పం.
అవును
సీడ్తో పాటు చేసేటువంటి స్ప్రేయింగ్స్, తీసుకోవాల్సినటువంటి యాజమాన్య పద్ధతులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యం. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా ఈ వెరైటీ అయితే వాడుకోవచ్చు. వాడుకొని తగినట్టుగా మీరు కనుక యాజమాన్య పద్ధతిని పాటించగలిగినట్లయితే ఈ విధమైనటువంటి కాపు అయితే ఖచ్చితంగా మీ సొంతం అండి, హండ్రెడ్ పర్సెంట్.
కాపు వస్తుంది,
మారుతి రైతు నేస్తం ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా జెన్యున్ జెన్యున్ ఉన్నటువంటి సీడ్స్ కానీ రిజల్ట్స్ కానీ ఏదైనా కానీ ఒక ప్రొడక్ట్ని మీ ముందుకు తీసుకొస్తుందంటే ఖచ్చితంగా ఆ ప్రొడక్ట్లో దమ్ముంటేనే, ఆ ప్రొడక్ట్కు వాల్యూ ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ మారుతి రైతు నేస్తం మీ దగ్గరకైతే తీసుకొస్తుంది. ప్రతి ఒక్క రైతు మహాసభ చూసుకోవచ్చండి. జడ కాపు టైప్లో ఉంది, కాపు కాపు ఎంత దగ్గర ఉందో చూడండి, కాపు ఎంత బ్రహ్మాండం.
చూసుకోవచ్చు.
ఈ ఒక్క చెట్టు అని కాదండి, మీరు లోపల వెళ్తే ప్రతి చెట్టు అలానే ఉంది.
అన్ని చెట్లు అన్ని చెట్లు ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు, ఈ చెట్టు కూడా చూసుకోవచ్చు.
అసలు లోపల అడుగు పెడతానే ఫస్ట్ మొత్తం మండలు మందలు మొత్తం పడిపోతున్నాయి.
మీరు
సో అందుకని చెప్పి మీకు లోపలికైతే వెళ్ళలేకపోతున్నాను.
లోపల పోవడం కష్టమవుతుంది.
ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాడుకోదా అన్నగారు.
ఇది కూడా చూసుకోవచ్చు మీరు, ప్రతి చెట్టు చూసుకోవచ్చు అన్న
అన్నగారి సైడ్ ఒక్కసారి అటు అటు తిప్పండి ఒకసారి.
అన్న అన్న
అన్న ఆ ఫీల్డ్ చూశారు, ఈ ఫీల్డ్ చూశారు, తేడా ఏమైనా కనబడుతుందా?
తేడా ఏం లేదు, ఇంకా ఇంకా ఇదే తేడా గట్టిగా ఉంది ఇంకా.
ఇంకా గట్టిగా ఉంది. సో అదేమో ముందేసుకోవడం వల్ల కాయ పండడం జరిగింది, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా పండలేదు కాయ.
ఇది కొంచెం
సో కానీ అద్భుతం అండి, మహా అద్భుతం. ఎందుకంటే ఇంత దగ్గర గనుపు ఈ విధంగా ఒక స్టెప్ కింద పడిపోయినటువంటి తర్వాత పైన ఇంకొక స్టెప్ ఈ విధంగా రావడం అనేది చాలా అద్భుతం అండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోవచ్చు. ఇది ఆ ప్రణవ్ హైటెక్ సీడ్ వారి హాసికా డబల్ టూ అనే వెరైటీ అండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోవచ్చు. సో ఇదండి అన్న, మీరైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాసోదరు ఇప్పుడు వాడారు కదా, పోయిన సంవత్సరం అయితే అందించారు కదా, ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి అందించ అందించగలుగుతారు కదా,
అవునవును వాడాను. అవునవును ప్రతి ఈ సంవత్సరం కంపల్సరీ ఎక్కువ రైతులకి అందించడానికి ట్రై చేస్తాను.
మీకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందంటారా?
కమ్ మా కాన్ఫిడెన్స్ వచ్చింది, బాగుంది ఫీల్డ్ బాగుంది కాబట్టి నేను ఇంకా ఎక్కువ ట్రై చేస్తాను అనమాట రైతులకి.
సో యాక్చువల్లీ నేను కూడా ఒక త్రీ ఇయర్స్ నుంచి ఈ యొక్క సీడ్ని అందిస్తున్నాను అండి. బ్రహ్మాండమైనటువంటి వెరైటీ ప్రతి ఒక్క రైతు మహాసోదరు వెనకడుగు లేకుండా వేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు ముఖ్యంగా వచ్చేసి ఒక కంపెనీ మీద నమ్మకం అనేది రావడం ముఖ్యం అండి. మూడు సంవత్సరాల నుంచి అందిస్తున్నాం, నాకు ఇంతవరకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది రాలేదు. సో అన్నగారు లాస్ట్ ఇయర్ అందించారు ఒక బెస్ట్ పేరు. ఇక్కడ ఏదైనా ఎవరు అడిగినా కానీ హాసికా డబల్ టూనే అంటారు. ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి ఎవరు అడిగినా హాసికా డబల్ టూనే అంటారు.
అవునవును హాసికా డబల్ టూ అంటారు.
సో చాలా అద్భుతమైనటువంటి వెరైటీ అండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోవచ్చు, వాడుకొని దీని లాభాలు అయితే పొందాలని కోరుకుంటున్నాను. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకుంటున్న అంశం. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల పది మంది రైతులకు చేరుతుంది. ఈ కాపు నలుగురు రైతులకు చేరాలి అంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కాపు ప్రతి ఒక్క రైతులు చేరాలి, ఈ విధమైనటువంటి తోట ప్రతి ఒక్క రైతు దగ్గర ఉండాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఎంత ముడత అనేది అసలు ఎక్కడ ఈ సమయంలో చూసుకుంటే ఇవాళ నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు చూసుకోండి, ఎక్కడ తోట మొత్తం తోటలన్నీ మాడిపోయి ఉన్నాయండి. ఇక్కడ చూసుకో ఒక్క చిన్న ముడత లేదు ఇక్కడ, అసలు ముడత అనే మాట అనేది లేకుండా చాలా అద్భుతంగా ఉంది. గుబ్బ ముడత అనేది లేకుండా చాలా అద్భుతంగా ఉంది. నల్లి ప్రభావం కూడా తట్టుకొని నిలబడేటువంటి వెరైటీలో ఈ యొక్క హాసికా డబల్ టూ ఒకటి అయితే చెప్పుకోవచ్చండి. నెంబర్ వన్గా ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియోలో మనం అందించింది. మరొక ఫీల్డ్లో మరొక వీడియోతోటి మీ ముందుకుంటాను. Thank you friends, thank you so much for watching.